మీకు ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి Westernలోనే. ఇది ఫుల్ స్ట్రెచబుల్ క్లాత్ వస్తుంది అనమాట. ఇది మనకి అవుటర్ అండి. సో చాలా లుకీగా ఉంటుంది. కొంతమంది సిసింద్రి మోడల్ అని కూడా అంటారు. కాస్ట్ అయితే జస్ట్ 885 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో వస్తుందంటే ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగా స్ట్రెచ్ అయితే అవుతుంది. చాలా కంఫర్టబుల్ వేర్ అండి. దాని మీదకైతే టీ షర్ట్ ఇలా ఇస్తాడు. సో ఫస్ట్ మీరైతే టీ షర్ట్ వేసుకోవాలండి. దాని మీద లోపల ఇన్నర్ అయితే ఇలా అవుటర్ అయితే ఇది వేసుకోవాలి టీ షర్ట్ వేసుకొని. ఇందులో కలర్స్ వచ్చినాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇదైతే మనకి light dark cement colour, grey colour type వచ్చింది. సో దీని మీద కాంబినేషన్ కూడా సేమ్ కలర్ మ్యాచింగ్ తోటి టీ షర్ట్. ఇందులో అయితే 4 to 5 colours వస్తాయి మీకు. ఇదైతే మనకి మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. ఇది కూడా అంతే 885 రూపీస్ మాత్రమే పడుతుందండి కాస్ట్. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. షర్ట్ అనేది మన టాప్ లోపల బయట అయితే ఏదైతే ఉంటుందో సేమ్ అదే మ్యాచింగ్ ఇస్తాడండి మీకు. లుక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ అనేది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. సో దీని మీద కలర్ ఇస్తాడనమాట. ఉంటుందండి. చాలా హిట్ డిజైన్ అసలు మంచి అయితే వచ్చిందండి. 885 రూపీస్ మాత్రమే. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. కలర్స్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కానీ మమ్మల్ని అడగచ్చండి. మళ్ళీ మీకు వాట్సాప్లో చాట్ చేసింది మేమైతే మీకు రిప్లై ఇచ్చేస్తాము. నచ్చింది నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.